Hi friends, welcome to our channel. అపూర్వను లాఠీలు విరిగేటట్టుగా చితక్కొట్టేసిన భూమి, దెబ్బకు భూమి కాళ్ళ మీద పడి క్షమాపణ కోరుతూ గగన్కి కూడా క్షమాపణ చెప్తాను అంటున్న అపూర్వ. ఫుల్ డీటెయిల్స్ కోసం ఫ్రెండ్స్ ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి దాకా చూసేయండి. ఇక గగన్కి అయితే నొప్పి వస్తూ ఉండటంతో కాపురం పెడుతూ ఉంటుంది కదా భూమి. ఇక గగన్ నొప్పి అని అరవటంతో అలా గగన్ ఒంటి మీద గాయాలను చూసి భూమి కన్నీళ్లు పెట్టుకుంటూ గగన్ ఒంటి మీద అలానే ఇక జారువాలుతూ ఉంటుంది. అదే సమయంలో చెర్రీ గగన్తో మాట్లాడదామని వచ్చేసరికి గగన్ మీద అలా ఉన్న భూమిని చూసిన తర్వాత చెర్రీ వాళ్ళను డిస్టర్బెన్స్ చేయకోకుండా బయటకైతే వచ్చేస్తాడు. ఇంతలో శారద, చెర్రీ నువ్వెప్పుడొచ్చావు అని అనగానే, అన్నయ్యతో మాట్లాడదామని ఇప్పుడే వచ్చాను పెద్దమ్మ, నాకు ఇప్పుడు ఒకటి అర్థమవుతుంది, మనం కొంచెం కూడా లేటు చేయకోకుండా గగన్ అన్నయ్యకు భూమికి పెళ్లి చేసేయాలి పెద్దమ్మ, త్వరగా ముహూర్తాలు చూసి వాళ్ళిద్దరికీ పెళ్లి చేసేయాలి అని చెప్పేసేసి ఇక వీళ్ళల్లో వీళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక ఆ తర్వాత భూమి అయితే గగన్ ఒక్కసారిగా లేవటంతో ఇక భూమి కూడా తగ్గిపోతుందండి, ఏమీ బాధపడద్దు, మిమ్మల్ని ఇలా ఇటువంటి స్థితికి తీసుకుని వచ్చిన ఆ అపూర్వను నేను అస్సలు వదిలిపెట్టేదే లేదు అని చెప్పేసేసి అంటూ ఉంటుంది. ఇక మొత్తానికి కూడా గగన్ కూడా ఫ్రెష్ అయ్యి అపూర్వ మీద కక్ష తెచ్చుకోవాలని ఆలోచిస్తూ ఉంటాడు కదా. ఇక భూమి కూడా ఇంటికి వెళ్ళిపోతుంది కదా. భూమి ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత ఏసీపీ నైనీనే భూమికి అయితే ఒక చిన్న హింట్ అయితే ఇస్తుంది. నువ్వు నేను చెప్పినట్టుగా చేస్తే ఇక నువ్వు ప్రేమించిన గగన్ని ఎంతగానో ఇబ్బంది పెట్టిన అపూర్వ మీద కక్ష సాధించుకోవచ్చు అని చెప్పడంతో ఇక ఏసీపీ నైని చెప్పిన ప్లాన్ని అమలు చేసేస్తుంది నైని అయితే. ఇక మన భూమి అయితే ఇక భూమి ఇంటికైతే వచ్చేస్తుంది. ఇంటికి వచ్చేసిన తర్వాత మీరాతోటి, అత్తయ్య అత్తయ్య ఇప్పుడు మావయ్యకి ఎలా ఉంది అని అనగానే, రామ్మా భూమి రా, ఇక మీ మావయ్యకు యాక్సిడెంట్ అయ్యింది, పాపం లేవలేకపోతున్నారు అని అనగానే, నాకు తెలుసు అత్తయ్య, అందుకోసమే మావయ్య కోసం గుడిలో హోమం చేపించాను, ఈ పంతులు గారు విభూది ఇచ్చారు, ఈ విభూది పెడితే 2 గంటల్లో మావయ్య గారు మామూలు మనిషి అయిపోతారు అని చెప్పేసి పంతులు గారు చెప్పారు అని అనగానే, అంటే భూమి నువ్వు గగన్ని విడిపించడం కోసం వెళ్ళలేదా, మీ మావయ్యకు యాక్సిడెంట్ అయిందని తెలిసి కాపాడడం కోసం అమ్మవారి గుడికి వెళ్ళావా, నేనే అనవసరంగా నిన్ను తలుపు పెట్టి తాళం వేసేశాను అయ్యో అని అనగానే, పోనీలేండి అత్తయ్య, ఇప్పుడు మావయ్య ఆరోగ్యం మంచిది, చూద్దాం ఒక నిమిషం ఆగండి అని చెప్పేసి, మావయ్య మీకు అంతా తగ్గిపోతుంది, ఈ బొట్టు పెట్టుకున్నారు కదా, 2 నిమిషాలకి చెయ్యి మామూలుగా పనిచేస్తుంది, ఇంకో అరగంటకి కాలు మామూలు అవుతుంది, అంత గట్టిగా హోమం జరిపించాను అని అనగానే, అలాగేనమ్మా భూమి అలాగే, నాకు క్షణకాలంలో అంతా అవసరం లేదు, ఉదయాన్నే మామూలు అయిపోతే చాలు అని చెప్పేసి అనటంతో ఇక మార్నింగ్ అవుతుంది. మార్నింగ్ అవ్వంగానే కేపీ మామూలు మనిషి అయిపోతాడు కదా. కేపీ కావాలనే కట్లేయించుకొని మీరా దగ్గర బుక్ అవ్వకోకుండా నటించడంతో, ఏవండి మీకు అంతా కూడా మంచి అయిపోయింది, అంతా కూడా భూమి చేసిన మంచి పనే అని చెప్పేసి, ఉండండి మీకు కాఫీ పట్టుకొని వస్తాను అని చెప్పేసి కాఫీకి అయితే వెళ్తుంది. ఆ తర్వాత అపూర్వ, ఏంటి మీరా మీ ఆయన్ని తిడతాను కొడతాను అని రాత్రి ఎన్నో ఛాలెంజ్లు చేశావు అని అనగానే, అదేంటి వదిన అలా మాట్లాడుతున్నారు, పాపం ఆయన భూమి ఎంతగానో దగ్గరుండి హోమం చేపించింది, ఆ బొట్టు పెట్టుకుంటే 2 గంటల్లోనే మళ్ళీ ఆయన మామూలు మనిషి అయిపోయాడు, పాపం ఆయన కోసమే కాఫీ తీసుకొని వెళ్తున్నాను, జరగండి అని చెప్పేసి మీరా కాఫీ ఇస్తుంది. ఆ తర్వాత ఇక వెంటనే మొత్తానికి భూమి, మావయ్య ఇక ఏసీపీ నైని గారు ఒక ప్లాన్ చెప్పారు, మనం ఆ ప్లాన్లో భాగంగా ఇప్పుడు నటించాలి అని చెప్పేసి అనగానే, సరే అయితే పదమ్మా, ఆ అపూర్వ ఎలాగో హాల్లోనే గుంట నక్కలా నక్కి నక్కి ఉంది కదా, మనం ప్లాన్ చేసుకుందాం పదా అని చెప్పేసి మొత్తానికి అయితే భూమి గదిలోకి అయితే వెళ్తుంది. ఇక వెంటనే, ఏంటి చెర్రీ నువ్వు ఒక్కడివే వచ్చావు, మావయ్య ఎక్కడా అని అనగానే, అబ్బా నాన్నకి ఎప్పుడో చెప్పాను రమ్మని చెప్పేసి అని అంటూ ఉండంగా, ఇలాంటి విషయాల్లో అసలు లేటు చేయకూడదు చెర్రీ, దీనికి మావయ్యే ఇంపార్టెంట్, త్వరగా రమ్మని చెప్పు అని అనగానే, ఇక ఆ వస్తున్నానమ్మా భూమి, వచ్చినప్పుడు ఇంట్లో ఎవరున్నారో లేదో చూసుకోవాలి కదా, అందుకనే లేట్ అయింది అని చెప్పేసి అనగానే, అమ్మాయి వీళ్ళేదో గట్టిగానే ప్లాన్ చేస్తున్నారమ్మాయి అని అనగానే, అవును గోరింటాకు, కాబట్టి అసలు వీళ్ళేం మాట్లాడుకుంటున్నారో మనం ఇప్పుడు తెలుసుకొని తీరాల్సిందే అని చెప్పేసి గుమ్మం బయట నక్కి నక్కి వింటూ ఉంటారు. భూమి ఆల్రెడీ వాళ్ళు వింటున్నారని తెలుసుకొని, మావయ్య గగన్ గారికి సుపారీ ఇచ్చినట్టుగా వాడు ఎన్నెన్నో కేసులు పెట్టాడు కదా, వాడు ఉట్టి డబ్బు మనిషి అంట, ఆ రాజారత్నంకి అవతల వాళ్ళు ఎంత డబ్బు ఇచ్చారో మనం తెలుసుకొని వాళ్ళకంటా మనం ఎక్కువ డబ్బులు ఇచ్చామనుకో గగన్ గారిది ఏ తప్పు లేదు అని వాడు కోర్టులో చెప్పేస్తాడు. ఇక గగన్ గారికి కేసులు కూడా తొలగిపోతాయి, ఆడెవరో మనం తెలుసుకోవాలి మావయ్య అని అనగానే, అదెంత లోకమ్మా, వాడు ఫుల్ డీటెయిల్స్ తెలుసుకొని వాడికి ఇంకాస్త డబ్బు ఇద్దామని చెప్దాం, ఆ తర్వాత వాడే నిజాలన్నీ చెప్పేస్తాడు అని అనగానే, సూపర్ నాన్న, ఇప్పటి నుంచి మనం ఈ ప్లాన్లోనే ఉండాలి అని చెప్పేసేసి ఇక వాళ్ళైతే అనుకుంటూ ఉంటారు. ఆ తర్వాత చెర్రీ రూమ్ దగ్గరికే వెళ్ళి ఇక మొత్తానికి కెమెరా ఆన్ చేసి వీడియో అయితే స్టార్ట్ చేస్తాడు కదా. ఇక వెంటనే పక్కకి వచ్చేసిన అపూర్వ మొత్తానికి అయితే వీళ్ళు కెమెరా రికార్డింగ్ ఓపెన్ చేశారని తెలుసుకోలేకోకుండా జైల్లో ఉన్న రాజారత్నం పక్కన మరో నిర్దోషి మరో ఉంటాడు కదా ఇంకో ద్వేషి, ఇక అతనికి కాల్ చేస్తుంది చిన్న ఫోన్కి. ఇక వెంటనే, చూడ్రా వాళ్ళు నాకిచ్చిన డబ్బు కన్నా ఎక్కువ ఇస్తానంటారు. నువ్వు నిజం ఒప్పేసుకొని ఇదంతా నేనే చేశానని చెప్పావే అనుకో, గుర్తుంది కదా నీ ఫ్యామిలీని ఇక్కడ నేను అంతు తేలుస్తాను. నేను చెప్పినట్టుగానే చెప్పాలి, గగన ఇదంతా చేశాడని చెప్పాలి. నాకన్నా వాళ్ళు ఎక్కువ డబ్బులు ఇచ్చినా వాళ్ళ డబ్బులు నువ్వు తీసుకోకూడదు. నువ్వు బయటకు వచ్చిన తర్వాత అంతకంటే రెట్టింపు నేను నీకు ఇస్తాను అని అనగానే, అయ్యో మేడం అలా ఎలా కుదురుతుంది, మీరు చెప్పినట్టుగానే చేస్తాను మేడం అని చెప్పేసి రాజారత్నం అయితే చెప్తాడు. అబ్బా ఇది కదా మనకు కావాల్సింది అని చెప్పేసేసి ఇక వెంటనే మావయ్య ఈ వీడియోతోటి అర్జెంటుగా ఆ ఏసీపీ నైనిని కలవాలి, పదండి మావయ్య అని చెప్పేసేసి ఇక బయలుదేరుతుంది. ఏసీపీ నైని నేను మధ్యలోనే ఉన్నానని చెప్పడంతో అక్కడే సడన్గా కారు ఆపుతారు. మేడం మీరు చెప్పినట్టుగానే జరిగింది. అపూర్వ మీద మీరు ఎలా అయితే అనుమానం పడ్డారో అపూర్వ ఇదంతా చేసింది, ఒకసారి మీరు ఈ వీడియో చూడండి అని చెప్పేసి భూమి అయితే వీడియోని చూపిస్తుంది. వీడియోలో క్లారిటీగా సాక్ష్యాలతోటి అపూర్వ నిజస్వరూపం బయటపడటంతో నేను అపూర్వ మీద నిజంగా అనుమానం పడ్డట్టుగానే అపూర్వ ఇదంతా చేసింది. ఇప్పుడు ఈ గగన్ కేసులో ఈ అపూర్వ ఇదంతా చేసిందంటే శరత్ చంద్ర గారి విషయంలో కూడా అపూర్వే కీలక మలుపు అని అర్థమవుతుంది. ఈ విషయం బట్టి అపూర్వే A1 నిందితురాలు అని నాకు ఫుల్ క్లారిటీ వచ్చింది అని చెప్పేసేసి నేనేం చేయాలో నాకు తెలుసు, ఇక మీరు వెళ్ళండి అని అనగానే thank you thank you madam అని చెప్పేసేసి అంటూ ఉంటుంది భూమి అయితే. ఆ తర్వాత ఇక డైరెక్ట్గా లోపలికి వెళ్తుంది జైలు లోపలికి నైని అయితే. వాళ్ళిద్దరినీ చిత్తకొడుతుంది. మీ దగ్గర ఉన్న మొబైల్ ఎక్కడా అని చెప్పేసి అనగానే చిన్న ఫోన్ కింద పడుతుంది. ఆ ఫోన్లోంచి అపూర్వ చేసినవన్నీ కూడా కాల్ రికార్డ్సింగ్ అన్నీ ఉండటంతో ఇక రాజారత్నంని చిత్తకొట్టడమే కాకుండా తిన్నగా భూమి ఇక నైని అయితే అపూర్వ ఇంటికైతే వెళ్తుంది. అపూర్వ ఇంటికి వెళ్ళిన తర్వాత ఇక అపూర్వ అరెస్టు చేయడానికి నైని రావటంతో ఏం మాట్లాడుతున్నారు మీరు అని అంటూ ఉంటే, గగన్ కేసులో కావాలని నిజం చెప్పింది మీరే, గగన్ని జైలుకు పంపించాలని చెప్పేసేసి మీరు ఇంత పెద్ద నాటకం ఆడతారా? అంతేకాదు శరత్ చంద్ర గారి విషయంలో కూడా మాకు మీ మీద ఎన్నో అనుమానాలు ఉన్నాయి, ముందు జైలుకు వెళ్దాం పదండి అని చెప్పేసేసి జైలుకైతే వెళ్తారు. జైలుకి వెళ్ళిన తర్వాత ఇక వెంటనే భూమి కూడా వాళ్ళ వెనకాతలే వెళ్తూ ఉంటుంది. ఇక జైలుకు వెళ్ళిన తర్వాత అపూర్వని అయితే లాకప్లో వేసేసిన తర్వాత నైని ఇక మన భూమి ఒకే ఒకటి అడుగుతుంది, చూడండి ఏ తప్పు చేయని నా గగన్ గారిని మీరు లాఠీలు విరిగేటట్టు కొట్టారు, నాకు మీ మీద కోపం ఏమీ లేదు, అది మీ ధర్మం, కానీ ఇదంతా చేసినట్టు ప్లాన్ చేసింది ఈ అపూర్వ, దయచేసి నాకు ఒక చిన్న సహాయం చేయండి, 5 నిమిషాలు నాకు టైం ఇస్తారా అని చెప్పేసి అనగానే ఇక ఏసీపీ నైని అవునని కాదని చెప్పుకోకుండా సైలెంట్గా అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక వెంటనే మన భూమి లాకప్ ఓపెన్ చేసి లోపలికైతే వెళ్తుంది. లోపలికి వెళ్ళిన తర్వాత చిత్త కొట్టుడు కొడుతుంది. లాఠీలు విరిగేటట్టుగా అపూర్వనైతే కొట్టడంతో అపూర్వ గట్టి గట్టిగా అరుస్తూ ఉంటుంది. నా గగన్ గారిని జైల్లోకి పంపించి ఈ రకంగా కొట్టిస్తావా? పాపం పండింది, కర్మ నువ్వు తిరిగి అనుభవించాల్సిందే అపూర్వ అని చెప్పేసేసి, ఇప్పుడు చూడు గగన్ గారి కేసులోనే కాదు నాన్న కేసులో కూడా నీ మలుపు తిరగబోతుంది. అంతేకాదు ఇంకా డీప్గా ఈ కేసు వెళ్ళిందనుకో చివరాఖరికి అమ్మ ఎలా చనిపోయిందన్న విషయాలు కూడా బయటపడతాయి. అప్పుడు జీవితాంతం నువ్వు ఈ జైల్లో కూర్చోవలసిందే. నువ్వు ఎన్ని చెప్పినా కూడా ఇక నీ నిజస్వరూపం బయటపడిపోయింది అపూర్వ అని చెప్పేసి భూమి చిత్తకొట్టుడు కొడుతూ ఉంటుంది. చెర్రీ ఏమో గగన్కి కాల్ చేసి భూమి స్టేషన్ దగ్గర ఉంది, నువ్వు కూడా అర్జెంటుగా వెళ్ళాలి అని చెప్పడంతో దేనికోసం అని అనగానే వెళ్తేనే కదా సోదరా నీకు తెలిసేది అని చెప్పేసి చెర్రీ చెప్తాడు. ఇక వెంటనే గగన్ కూడా జైలు దగ్గరికి వెళ్ళేసరికి నా గగన్ గారిని కొట్టిస్తావా, చావే చావు అని చెప్పేసి ఇక భూమి అయితే చిత్త కొడుతూ ఉంటుంది. ఇక గగన్ ఇదంతా చూస్తూ ఉంటాడు. ఇక వెంటనే భూమి భూమి అని అంటూ ఉంటే ఆగండి, మిమ్మల్ని ఎంత బాధ పెట్టింది ఈ అపూర్వ అని చెప్పేసేసి అంటూ ఉంటే ఇదేం బాధ భూమి, ఇక ఈ అపూర్వ ఇప్పుడప్పుడే జైలు నుంచి బయటకు రాదు, కూతురు మీద ఎంతో హోప్స్ పెట్టుకుంది, కూతురు జీవితం నాశనం అయిపోతుంది. అంతేకాదు మనం త్వరలోనే పెళ్లి కూడా చేసుకోబోతున్నాం. మన పెళ్లిని జైల్లో ఉన్న ఈ అపూర్వ ఎట్టి పరిస్థితుల్లోనూ ఎలా కూడా ఆపలేదు. కాబట్టి ఈసారి మన ఇద్దరం వచ్చినప్పుడు జంటగా భార్యాభర్తలుగా వస్తాం, ఏం చేస్తుందో ఈ అపూర్వ అని చెప్పేసేసి గగన్ కూడా అపూర్వను రెచ్చగొడుతూ ఉంటాడు. ఇక వెంటనే నైని లోపలికి వస్తుంది. ఇక గగన్ తోటి సారీ అని చెప్పేసి అంటూ ఉంటే మీది మీ డ్యూటీ మీరు చేశారు మేడం, అందులో తప్పేముంది అని చెప్పేసి మొత్తానికి అయితే భూమికి అయితే అపూర్వ నీకు క్షమాపణ చెప్తున్నాను, గగన్కి క్షమాపణ చెప్తున్నాను, నన్ను వదిలిపెట్టండి వదిలిపెట్టండి అని చెప్పేసి సొమ్మ సిల్లిపోతుంది. ఇక వీళ్ళిద్దరూ కూడా బయటకైతే వెళ్ళిపోతారు. ఆ తర్వాత ఏసీపీ నైని కుండలో ఉన్న నీళ్ళన్నీ కూడా అపూర్వ నెత్తి మీద నుంచి ఒలకబోయటంతో అపూర్వ మళ్ళీ కూడా ఒక్కసారిగా కళ్ళు తెరుచుకొని నేనేం తప్పు చేయలేదు, నేనేం తప్పు చేయలేదు అని చెప్పేసి అనగానే మీరేమీ తప్పు చేయలేదా, నిజం చెప్పండి, శరత్ చంద్ర గారి విషయంలో అతిపెద్ద తప్పు చేసింది మీరే అని అనగానే చెప్పేస్తాను, నిజాలన్నీ చెప్పేస్తాను. ఆ రోజు బావ ఎక్కడా కనిపించడం లేదు, ఇంటికి రాలేదు, ఏమైపోయాడా అని మా బావకు కాల్ చేస్తే బావ గెస్ట్ హౌస్లో ఉన్నాడని తెలిసింది. గెస్ట్ హౌస్లో ఉన్న తర్వాత ఇంకా రావటం లేదని తెలిసి నేనే బావని గెస్ట్ హౌస్ నుంచి తెచ్చేద్దామని చెప్పేసి తిన్నగా వెళ్ళాను. వెళ్ళేసరికి బావ తాగుతూ ఉన్నాడు. ఎప్పుడు కూడా నన్ను ఒక మాట మాట్లాడని బావ ఛీ అపూర్వ, నీ ముఖం చూడాలంటేనే నాకు చాలా అసహ్యంగా ఉంది, నమ్మకానికి మారు పేరు నువ్వు అనుకున్నాను అని చెప్పేసి బావ అనటంతో ఒక్కసారిగా నేను షాక్ అయిపోయాను. ఇక వెంటనే అదేంటి బావా అలా మాట్లాడుతున్నావు, నా మీద నీకు ఎవరో చెడుగా చెప్పారు బావా అని అంటూ ఉంటే ఎవరూ చెప్పలేదు. ఇక ఆ గగన్ 2 కోట్ల రూపాయలు కట్నం ఇస్తే ఆ 2 కోట్ల రూపాయలను కేపీ దృష్టిలో కేపీ వాడుకున్నాడని చెప్పి 2 కోట్ల రూపాయలను నువ్వే వాడుకున్నావు. నీ అకౌంట్ డీటెయిల్స్ అన్నీ చూస్తే 2 కోట్ల రూపాయలు ఏ డేట్నైతే గగన్ కట్నం డబ్బులు ఇచ్చాడో అదే టైంలో కేపీ లెక్కల్లో తారుమారు చేసినట్టుగా నన్ను నమ్మించావు. నలుగురిలోనూ నేను కేపీ మీద అరిచాను. కేపీ చాలా బాధపడ్డాడు. కానీ ఇదంతా చేసింది నువ్వు, అయినప్పటికీ కూడా మౌనంగా ఉండి ఇదంతా ఆడిపించావు అని చెప్పేసేసి నిన్ను నమ్మాను అపూర్వ, నిన్ను నమ్మాను అని చెప్పేసి ఛీ ఇక నుంచి నిన్ను కూడా నమ్మదలుచుకోలేదు, నమ్మిన భూమి కూడా నా నుంచి వెళ్ళిపోయింది, నాకెవ్వరు వద్దు, ఇక్కడి నుంచి వెళ్ళిపో అపూర్వ అని చెప్పేసేసి అపూర్వనైతే గెంటేసేసి పంపించేస్తాడు. ఇక అపూర్వ నా బావ ముందు ఎంతో నమ్మకంగా ఉండేదాన్ని, అలాంటిది నా బావ నా ముఖం కూడా చూడనివ్వను, నీ ముఖం కూడా నాకు చూపించొద్దు అని అసహ్యం నా మీద చూపిస్తున్నాడు. ఇదంతా కూడా వీళ్ళ కారణం చేతే ఆ భూమిని కేపీని వదిలిపెట్టను అని చెప్పేసేసి అపూర్వ ఇంటికైతే వచ్చేస్తుంది. అంతవరకే జరిగింది మేడం, ఆ తర్వాత ఏం జరిగిందో బావ అలా రక్తపు మడుగుల్లో ఎలా పడ్డాడో నాకేమీ తెలియదు మేడం అని అంటూ ఉంటే, అంటే 2 కోట్ల రూపాయలను మిస్ చేసిన దానివి 2 కోట్ల రూపాయల కోసం ఇంత చేసి కేపీ మీద నింద వేసేటట్టు చేసిన నువ్వు యావదాస్తి కోసం మీ బావ భూమికి రాసిస్తాడేమోనని చెప్పేసి ఇక నీ భర్తను నువ్వే పొడిచి చంపేయవచ్చు కదా, నీ భర్త చనిపోయేటట్టు ప్లాన్ చేసి ఇక లాస్ట్ కోమాలో ఉన్న టైంలో భూమి కాపాడి ఉండొచ్చు కదా, ఈ కోణంలో కూడా ఆలోచించాలి కదా అపూర్వ నిన్ను అని అనగానే ఏ భర్తనైనా ఏ భార్య అయినా చంపుకోవాలని చూస్తుందా అని అంటూ ఉంటుంది. అపూర్వ అయితే ఆఫ్కోర్స్ అనుకోదు, కానీ యావదాస్తి కూడా భూమికి ఇచ్చేస్తే నీకు నీ కూతురుకు ఏమీ ఉండదని చెప్పేసేసి నువ్వు ఈ ప్లాన్ చేసావేమో అని నాకు అనిపిస్తుంది. సో గగన్ కేసులోనే కాకుండా ఇక శరత్చంద్ర గారి కేసులో కూడా నీకైతే శిక్ష తప్పదు అపూర్వ అని చెప్పేసేసి పాయింట్స్ అన్ని నోట్ చేసుకొని భూమి అయితే ఇక నైని అయితే బయటకైతే వచ్చేస్తుంది. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఎపిసోడ్. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరగబోతుంది, రానున్న ఎపిసోడ్లో ముందుగా ఏం జరుగుతుందో కూడా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. Thanks for watching friends. Bye. Hi friends, welcome to our channel.